Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
తరతరాలుగా సమాజం పట్ల బాధ్యతగా ఉంటూ విఘ్నతగా వెలిగే నడుచుకునే కులం ఆర్యవైశ్య కులం. అలాంటి కులంలో ఉండే అందరూ సమాజం పట్ల ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే 2019 నుంచి 2024 వైసీపీ పాలనలో ఈ రాష్ట్రం అతపాతాళానికి వెళ్ళిపోతుంది అనే భయంతో, అభివృద్ధి లేదు అనే భయంతో, ఎట్లయినా సరే అభివృద్ధి కావాలి అంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే మళ్ళా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి అని రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ ఏకతాటిపై నిలబడి ఆయన్ని ముఖ్యమంత్రిని చేయడంలో వాళ్ళందరూ శక్తివంచన లేకుండా పనిచేశారు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగానే కావలిలో మా అన్న మన ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఎన్నికలకు ముందు మా అందరితోటి ఆయన ఆర్యవైశ్యులందరితోటి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంలో మమ్మల్ని అందరినీ పరిశీలించారు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరికి ఎలాంటి స్థానం కల్పిస్తే వాళ్ళు ఆ పదవుల్లో రాణిస్తారో ఆయనకు ఒక ఎస్టిమేషన్ ఉంది. అందులో భాగంగానే గెలవగానే ఒక్కొక్కరికి పదవులు ఇచ్చుకుంటూ వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చవల రామకృష్ణ, నాకు నిక్కరేసుకున్నప్పటి నుంచి 1987లో తెలుగుదేశం పార్టీ, 83లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను. నేను లాస్ట్ 2003లో పట్టణ తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశాను. తర్వాత 21 సంవత్సరం ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో నాకు ఒక చిన్న పదవి కూడా లేదు.
అయినా కూడా పార్టీ అంటే అభిమానం, రామారావు గారు అంటే అభిమానం, నందమూరి వంశాభిమానిగా నారా చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల అంకిత భావం ఆయన ఇష్టంతో పార్టీలో కొనసాగుతూ ఉంటే మాలాంటి వాళ్ళని ఆయన గెలవగానే ఈ నియోజకవర్గంలో మొట్టమొదట నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది ఆయన నాకు చవల రామకృష్ణగా కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా ఇచ్చారు ఆయన. ఆ సందర్భాల్ని బట్టి, ఆ ప్రాధాన్యతలను బట్టి ఈరోజు 1 by 1 1 by 1 ఇచ్చుకుంటూ వస్తున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రధానమైన పదవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాకెంతో ఈరోజు గర్వంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నాకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. దాని తర్వాత ఏఎంసీ చైర్మన్గా యానాశెట్టి గారి కూతురు శ్రీమతి అలేఖ్య గారికి ఇచ్చారు. దాని తర్వాత అదే ఏఎంసీలో నామినేటెడ్ పోస్టు మన పవన్కి ఇచ్చారు. ఈరోజు ఆ సందర్భాన్ని బట్టి ఆయన మన శ్రీరామ్ మాలాద్రి గారికి కొండబిట్రగుంట చైర్మన్ ఇచ్చారు. ఇట్లాగా ఆ సందర్భాన్ని బట్టి అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. వీటితో పాటు పెద్ద ఎసెట్ టాపిక్ ఏంటంటే, ఈరోజు మీరు కావాలంటే మెయిన్ రోడ్లో ఎన్నో విగ్రహాలు ఉన్నాయి, ఎవరెవరియో విగ్రహాలు ఉన్నాయి. అయితే ఒక మున్సిపల్ చైర్మన్గా యానాశెట్టి గారు ఈ కావలికి ఎంతో సేవ చేశారు. మున్సిపాలిటీ అభివృద్ధిలో ఆయన పాత్ర ఎనలేనిది అని దృఢంగా నమ్మి ఆయన సొంత నిధులతోటి ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ కోసం ఆ హామీ మీద నిలబడి ఎవరు ఏమనుకున్నా, దీనిలో ఎంతమంది తమ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినా, నేను ఎన్నికల ముందు ఆర్యవైశ్యులకు మాట ఇచ్చాను, యానాశెట్టి గారి విగ్రహం పలానా సెంటర్లో ఉండాలి, దానికోసం ఎర్ర నయా పైసా కూడా ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా ఆగ మేఘాల మీద అధికారంలోకి వచ్చిన చాలా స్వల్పకాలంలోనే విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇంతకు మించి ఆర్యవైశ్యులు ఆయన ఏం చేసినా, ఆయనకి మేమేం చేసినా తక్కువే. మేము దాదాపుగా ఈరోజు కావలి నియోజకవర్గంలో ఒక 7-8 వేల మంది ఓట్లు ఉంటే, దాదాపుగా ఒక 20,000 మంది 15,000 మంది పాపులేషన్ ఉంటే, ఎవరికి ఏ సమస్య వచ్చినా అనుక్షణం ఆయన మాకు ప్రతి నిమిషం ఏ సమస్య వచ్చినా వ్యాపార పరంగా కానీ వాణిజ్య పరంగా కానీ ఏ సమస్య వచ్చినా సరే తక్షణమే స్పందిస్తూ మాకు అండగా నిలబడుతున్నారు. ఈరోజు మేము ఈరోజు మెయిన్ రోడ్లో లాస్ట్ 5 ఇయర్స్లో నేను పలానా పార్టీ అని చెప్పుకోవాలంటే భయపడిన రోజులు, అలాంటిది ఈరోజు తెలుగుదేశం పార్టీ అని మేము కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నామంటే అది కావ్య కృష్ణారెడ్డి గారు మా పట్ల చూపిస్తున్న అభిమానమే. సో మేమేం చెప్తున్నామంటే ఈ సందర్భంగా ఈ మీడియా యొక్క ముఖ్య ఈరోజు మీ ద్వారా సమాజంలో తెలియజేసేది ఏంటంటే, ఆర్యవైశ్యులు రాజకీయంగా జనరల్గా కొంచెం బ్యాక్ స్టెప్లో ఉంటారు, వాళ్ళ సమయం చాలదు బిజినెస్ వల్ల. కానీ ఇట్లాంటి నాయకుడు వచ్చినప్పుడు మాకు వ్యాపారాలు వ్యాపారాలు కూడా పెద్ద కనపడటం లేదు. ఎందుకంటే ఆయన గడిచిన 18 నెలలు 19 నెలల్లో కావలి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి శక్తి వంచన లేకుండా ఎవరి ముక్కు విండో ఏం చేస్తున్నాడో తెలీదు. ఎక్కడ చూసినా డెవలప్మెంటే, ఎక్కడ చూసినా డెవలప్మెంటే. ఇంత ప్రాధాన్యత ఇస్తున్న నాయకుడికి సహజంగానే మేము సమాజం పట్ల బాధ్యతతో ఉంటాం. అలాంటి నాయకుడికి మేము మా వంతు కృషి, మా వంతు అండగా ఆయన దగ్గర లేకపోతే అది అసలు మేము మనుషులమే కాదు. జరుగుతుంటాయి రాజకీయాల్లో, కానీ ఆయన వాటన్నిటిని పక్కకు నెట్టేసి ఆ సందర్భాన్ని బట్టి వీళ్ళైతేనే దీనికి రైట్ పర్సన్స్ అని భావించి, ఎందుకంటే ఆయనకు ముందే ఆయన దగ్గర ఒక ఉంది ఎస్టిమేషన్, దాన్ని ప్రాధాన్యత కల్పిస్తూ మమ్మల్ని అందరినీ ఇంత నడిపిస్తున్నందుకు అన్న మేము ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీకు మేము మాటల్లో కాదు, ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా తక్కువే, మీతోటే మేము ఉంటాము. మీ అభిమానం మా పట్ల ఎల్లకాలం ఇలా ఉంటుందని మాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి మేము మరొకసారి ఆర్యవైశ్యులందరము మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము.